హాయ్ హలో, అందరూ ఎలాగున్నారు? అందరిది టిఫిన్ అయిందా? ఏం టిఫిన్ చేసుకున్నారు మీరు? నేనైతే సేమియా ఉప్మా చేసుకొని తిన్నాను. ఈరోజు వచ్చేసి మనం ఓన్లీ వన్ వర్కే చూపిస్తాను. శారీ మొత్తం వచ్చేసి ఎల్లో కలర్లో వచ్చేసింది. దీనికి కట్ వర్క్ చేశానండి బ్లౌజ్కి. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. హ్యాండ్కి అదే షేప్లో కానీ డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొందరు కట్ వర్క్ని కట్ వర్క్ లాగా కాకుండా స్ట్రైట్గా కుట్టేస్తున్నారండి, అది లుక్ ఉండదు. ఎప్పుడైనా కట్ వర్క్ని కట్ వర్క్ లాగే కుట్టాలి. ఎల్లో అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది. సిల్వర్ తక్కువ యూజ్ చేశాను, ఎందుకంటే డార్క్ బ్లూ మీద సిల్వర్ యూజ్ చేస్తే కొంచెము ఎక్కువ డామినేట్ చేసినట్టు ఉంటుంది, అందుకనేసి ఎల్లో ఎక్కువ యూజ్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్ ఇలా ఉంటుంది. కొంచెం నెక్ డీప్ తక్కువే ఉందిలేండి, కానీ వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. చాలా అవుట్లైన్ అంత నీట్గా వచ్చింది, చాలా బాగుంది. ఈ వర్క్ చాలాసార్లు వేసాను. ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో కూడా చెప్పండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి, లేదా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే thank you అండి. ఇది చూసేసి ఎలా ఉందో కూడా చెప్పండి. ఫ్రంట్ నెక్ చూసారా ఎలా ఉందో? దానికి వచ్చేసి పింక్ కలర్ స్టోన్స్ పెట్టాను. ఇది నిన్న వేసిన వర్క్, చాలా టైం పట్టింది, కాకపోతే వర్క్ ఫినిషింగ్ బాగుంది కాబట్టి నేను సాటిస్ఫై అయ్యాను. ఎవరికైనా యూజ్ అవుతుంటే కనుక మా వీడియోస్ కొంచెం షేర్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదండి. ఇంకోటి వచ్చేసి ఇది చిన్న పాపది, ఫ్రంట్ సైడ్ ఓన్లీ సింగిల్ బుటీ వేశాను. పైన వచ్చేసి నెక్ తీసుకుంటారు. చిన్న పాప టూ ఇయర్స్ అనమాట, అంతకన్నా బుటీ అవసరం లేదు. Green colour and silver colour combination ఉంది. Thank you for watching.